ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక అతి గొప్పమైనటువంటి వ్యక్తి, ప్రజా కార్మికుడు, ప్రజా కర్షకుడు, ప్రజల నాయకుడు, ప్రజల మనిషి, ప్రజల మనసును దోసుకున్నటువంటి వ్యక్తి అని నేను చెప్పను, కానీ మందిని దోసుకు తిన్న వ్యక్తి అని మాత్రం ఈ వార్తను చూసి మాత్రం మనం చెప్పొచ్చు. మరి ఆయన ఎవరో? jogi ramesh అయ్యా. మంత్రి jogi ramesh గురించి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. మరి ఎందుకు చెప్తున్నానయ్యా ఈయన గురించి అని అంటే, ఈ మధ్యకాలంలో ఏసీబీ దాడులు ఆయన మీద అయినాయి. ఇక దీంతో తేనె తుట్టను కదులుతే కదా ఎట్లయితే తుట్టెలు ఎగురుతాయో, ఆయన పుట్టల ఏలు పెట్టినందుకు ఆయన అక్రమాల పుట్ట కూడా బద్దలవుతున్నది. ఇక ఆయన దోపిడీ వ్యవహారం మొత్తం బట్ట బయలవుతున్నది. ఏసీబీలు మొత్తం గుడ్డ బట్టలు ఇప్పదీసి రోడ్డు మీద పెట్టే పనిలో పడ్డారు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ jogi ramesh కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఎంత అవినీతికి పాల్పడరా నాయన అంటే అమ్మ తోడు చెప్పలేని అవినీతికి పాల్పడ్డారంట. వీళ్ళు అడ్డ గోలుగా ఆంధ్ర రాష్ట్రాన్ని దోసుక తిన్నారని చెప్పి ఏసీబీ అధికారులు ఖరాఖండిగా తేల్చి చెప్పిండ్రు. మంగళవారం పొద్దుగాల ఇబ్రహీంపట్నంలో మంత్రి jogi ramesh ఇంట్లో ఏసీబీ సోదాలను చేసిళ్ళు. పలు రికార్డులు, డాక్యుమెంట్లను పరిశీలించినటువంటి ఆ తనిఖీ అధికారులకు విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. వివిధ రూపాలలో అక్రమాలకు పాల్పడ్డట్టు కూడా ప్రత్యేకంగా ఇరకబట్టిలో ఆ కాగితాలను చూసి, ముఖ్యంగా మరీ ముఖ్యంగా అగ్రిగోల్డ్ భూములను ఆయన కాజేసినట్లు భూ బకాసురుడని పేరు కూడా ఈయనకు పెట్టొచ్చని కూడా ఏసీబీ అధికారులు చెప్తున్నారు. భూ ఆక్రమణలు, నిబంధనలకు విరుద్ధంగా రిజిస్ట్రేషన్లు కూడా ఆయనకు అధికారం ఉన్నందుకు ఇష్టం వచ్చినట్టు అడ్డగోలుగా చేపించుకున్నాడంట. ఈ ముచ్చట కూడా ఏసీబీ అధికారులే చెప్పబట్టిండ్రు. అగ్రిగోల్డ్ భూముల అక్రమ కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ ఎవలయ్యానంటే ఇగో ఈ జోగి రమేషే. మా జగనన్న, మా జగనన్న అంటారా మీరు, ఎర్రా నువ్వు అని మైకుల ముంగట వాయమ్మనే సుద్దని శుద్ధ పూసని అన్నట్టుగా ప్రజల కోసమే పుట్టిన ప్రజా నాయకుని లెక్క బిల్లపిచ్చే ఈ jogi ramesh భాగోతం చూసి, ఆయన బండారాన్ని చూసి ఆంధ్ర రాష్ట్రం ప్రజలు అవాక్కైతున్నారు. ఇంకొక 5 ఏళ్ళుంటే మొత్తం మన బతుకులు బస్టాండ్ కాదు కదా, బస్టాండ్ల బండలు కడగనీకి కూడా పనికిరావురా నాయన. వీళ్ళని అధికారంలోకి దింపిందే మంచిదని చెప్పి ఇప్పుడు సంబరపడుతున్నారు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్. ఇక ఈ అయ్యగారి అక్రమాల గురించి ఇంకా కొంచెం లోపలికి పోతే, భూములకు తప్పుడు రిజిస్ట్రేషన్ చేపించుడు, అగ్రిగోల్డ్ వ్యవహారం, ఇక సర్వే నెంబర్ 88ల 2160 చదరపు గజాల భూమిని jogi ramesh కొడుకు, jogi ramesh తమ్ముడు ఇద్దరు కలిసి కొన్నారంట. కొన్నారనే దానికంటే కొట్టేసిల్లంటే బెటర్ అని అంటున్నారు ఈ ముచ్చట ఎరికైన వాళ్ళు. మరి అదేందనంటే, ఇక అట్లా కొన్న భూమిని రికార్డులలో తారుమారు చేసి సర్వే నెంబర్ కూడా మార్చిండ్రయ్యా. సర్వే నెంబర్ 88ల భూమిని కొని దాన్ని సర్వే నెంబర్ 87లకు మార్చిండ్రు. రిజిస్ట్రేషన్ శాఖ మీద ఒత్తిడి తీసుకొచ్చిళ్ళు, 87 పెట్టు, 87 పెట్టు, 87 పెట్టు అని. ఎవరు చేసిళ్ళు? jogi ramesh తమ్ముడు, jogi ramesh కొడుకు. మరి వీళ్ళిద్దరూ ఎవలండతోటి చేస్తారు? jogi ramesh కదా. ఆయన అండలేందైతే వీళ్ళంత ధైర్యం చెయ్యరు కదా. ఇంక అంతనే కాకుండా వీటికి సంబంధించినటువంటి దొంగ దస్తావేజులను కూడా సృష్టించి, అబ్బా గదే పత్రాలు అంటాం కదా, రుజువు పత్రాలు, ఇక అయ్యి కూడా దొంగ అయ్యి తయారు చేసిండ్రు. ఇక ఈ jogi ramesh family పాల్పడ్డ అక్రమాల మీద అగ్రిగోల్డ్ సంస్థ ఫిర్యాదుతోని తీగ కదిపితే డొంకంతా కదిలింది. పూర్తి ఆధారాలతోని ఏసీబీ అధికారులు దర్యాప్తును చేపట్టి జోగి రాజీవ్ను అరెస్టు చేసిండ్రు. ఇక ఇదంతా ఓవరాల్గా ఏంటంటే పూర్తిగా వ్యవస్థ మొత్తం ఏది అధికార యంత్రాంగ వ్యవస్థ గవర్నమెంట్ మొత్తం మన చేతులలోనే ఉన్నదని చెప్పి ఈయన కనుసన్నలతోటి ఈయన ఫోన్ కాళ్ళతోటి మొత్తం వ్యవస్థను నడిపించుకొని తనకు అనుకూలంగా మార్చుకున్నాడు. ఇంక్లూడింగ్ రిజిస్ట్రేషన్లు కానీ, అక్రమ నిర్మాణాలు కానీ, అక్రమ కట్టడాలు కానీ, దోసుకోవటం కానీ, సర్వే నెంబర్లు మార్చటం కానీ అన్నీ కూడా ఆయనకు అనుకూలంగానే తీసుకొచ్చుకున్నాడు. గతంలో అగ్రిగోల్డ్ యాజమాన్యం కూడా పోలీసులకు ఫిర్యాదు ఇచ్చినా కూడా పట్టించుకోలేదు. ఎందుకు పట్టించుకుంటారంటే వైసీపీ అధికారంలో ఉండే కదా గతంలో. మా వాని మీద కంప్లైంట్ ఇస్తే మేమెట్లా తీసుకుంటాం వాయమ్మనే, మేము తీసుకోం మేము తీసుకోం మేము తీసుకోమని ఎవరు పట్టించుకోలేదంట. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్నది కాబట్టి కుతింత ధైర్యం చేసి మళ్ళీ కంప్లైంట్ ఇచ్చేసరికి ఒక్కసారి ఆలోచన చేసి ఇక అదేందో చూడుండ్రయ్యా అంటే ఇగో గిన్ని బొక్కలు బయటపడ్డాయి. కానీ అదేందో చూడుండ్రంటేనే గిన్ని బొక్కలు బయటపడ్డాయి అంటే మొత్తం అసలు jogi ramesh మీద ఫోకస్ పెడితే ఇంకెన్ని బయటపడతాయో మనం చెప్పలేము. ఇక ఏదేమైనా కూడా అధికారం ఉన్నన్ని రోజులు జీవితకాలం కాదు కదా, నడుస్తుంది మీ పని. అధికారం పోయింది, ఇప్పుడు బొక్కలకు పోతారు. ఎందుకయ్యా మీరు పబ్లిక్ సర్వీస్ చేయుండ్రా, పబ్లిక్ మంచి చేయుండ్రయ్యా అని అంటే పేద ప్రజలేమో మీరు మాకు అండగా ఉంటారు, మా నాయకులు మీరు ఏదన్నా మాకు సేవ చేస్తారని చెప్పి మిమ్మల్ని అందలం ఎక్కించి ఓట్లేసి గెలిపిస్తే మీరేమో మీరు కుండ చదురుకునే పనులల్లా మీరున్నారు. మరి మీ జగనన్న చూస్తేనేమో నా jogi ramesh నా తమ్ముడు సౌమ్యుడు అని మీ అన్న అందరు నాయకుల గురించి చెప్తున్నారు. ఏమయ్యా jogi ramesh, మైకుల ముందరకు వచ్చి ఏమో గంటలు గంటలు ఉపన్యాసాలు ఇస్తావు, నీతి సూక్తులు పలుకుతావు, మరి నీ కథ ఏందయ్యా ఇది? సిగ్గు శరం సీము నెత్తురు మానం మర్యాద లజ్జ, తినేది అన్నమేనా ఇంకేదన్నానా అని ఈ ముచ్చటెరికైన వాళ్ళు అయితే గట్టిగానే వేసుకుంటున్నారు jogi ramesh ను ఆయన ఫ్యామిలీని. చూడాలే మరి ఈ కథ ఎక్కడికి పోయి ఆగుతుందో, ఎంత దూరం పోతుందో మనకు మాత్రం ఏం తెలుసుల్లా. వచ్చిన వార్తను చదివి మీకు చెప్పుడే కదా నా పని.